నీట్ నుండి వైదొలుగుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం శాసనసభలో తీర్మానం చేయాలని మాజీ ఎంపీ బీఆర్ఎస్ నేత బోయినపల్లి వినోద్ కుమార్ విజ్ఞప్తి చేశారు. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కర్ణాటక రాష్ట్రాలు నీట్ నుండి వైదొలిగినట్లు ఆయన గుర్తు చేశారు. నీట్ పరీక్ష ద్వారా తెలంగాణ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ వైద్య విద్యార్థులకు నష్టం జరగకుండా చూడాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు.
వైద్య విద్య కోర్సులు చదువుకోవాలనుకున్నటువంటి విద్యార్థులు నీట్ పరీక్ష తప్పనిసరిగా రాయాల్సిన అవసరం ఉంది. 2017 నుండి సుప్రీంకోర్టు ఆదేశించడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ పరీక్ష తప్పనిసరిగా రాయవలసిన అవసరం ఏర్పడ్డది. అదొక ఎంట్రన్స్ పరీక్షగా ఇప్పుడు ఉంది. దురదృష్టవశాత్తు వివిధ కారణాల పట్ల నీటి పైనే ఈరోజు అపనమ్మకం ఏర్పడ్డది. ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు నీట్ పరీక్ష వల్ల పెద్ద లాభం లేకపోవడం, అదేవిధంగా నష్టపోతున్నారన్న అభిప్రాయం కూడా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 54 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. దీంట్లో 27 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, 23 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, 4 మైనార్టీ మెడికల్ కాలేజీలు, మొత్తం 54 మెడికల్ కాలేజీలు తెలంగాణలో ఉన్నాయి. దేశవ్యాప్తంగా కేవలం 706 మాత్రమే ఉన్నాయి. దేశంలో 1,00,000 మంది విద్యార్థులు చదువుకునేటువంటి అవకాశం ఉంటే కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు 8,265 మంది విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకునే అవకాశం తెలంగాణ రాష్ట్రం ఉంది. అంటే దాదాపు 10% మన తెలంగాణ రాష్ట్రంలో సీట్లు ఉన్నాయి దేశంలో. ఇంకా కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, అదేవిధంగా kcr గారి నాయకత్వాన్ని జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజు ఏర్పాటు చేసానుకున్నాం కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా కొన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సీట్ల సంఖ్య ఎక్కువ ఉన్నది. మనకు దేశవ్యాప్తంగా నీటిలో చేరడం వల్ల మన విద్యార్థులు నష్టపోతున్నారనేటువంటి ఆలోచన ఈ రోజుకు అందరికీ ఉంది. ఇంకా రానున్న రోజుల్లోపట పీజీ అడ్మిషన్స్ అంటే ఎంబీబీఎస్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లు తెలంగాణ లోపల ఎక్కువ శాతం ఉన్నాయి. కాబట్టి తెలంగాణ విద్యార్థులు నష్టపోతారు. కాబట్టి నీట్ పరీక్ష నుండి మనము ఉండకూడదు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈరోజు దేశం లోపట మరి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తమిళనాడులో మరి శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది. నిన్న వెస్ట్ బెంగాల్ రాష్ట్ర శాసనసభ తీర్మానం చేసింది. మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రి గారు దానికి మరి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మరి ఉదయం పూట కర్ణాటక శాసనసభలో కూడా మరి తీర్మానం చేశారు. ఆ రాష్ట్రం కూడా మేము నీటి నుండి బయటకు వస్తామని చెప్తున్నారు. కాబట్టి నేను revanth reddy గారిని కోరుతున్నాను, తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు ఏదైతే ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్నటువంటి విద్యార్థులు, మిగతా వైద్య విద్య కోర్సు చదువుకున్నటువంటి విద్యార్థులకి మరి నష్టం జరగకుండా ఉండాలంటే మనం కూడా మన రాష్ట్ర శాసనసభ తీర్మానం చేయాలని చెప్పి నేను భావిస్తున్నాను. revanth reddy గారిని కోరుతున్నాను.